నమస్తే అండి నా పేరు నాగేశ్వరావు అండి మేము హైదరాబాద్ నుంచి వచ్చాము ఇంత ముందు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాము చాలా అంటే ఇక్కడ నీట్నెస్ కానీ అది చాలా ఇబ్బందిగా ఉన్నది అప్పుడు ఇప్పుడు చూస్తుంటే ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు టైం టు టైం అన్నీ బాగానే జరిగింది దర్శనం కూడా చాలా చక్కగా జరిగింది చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు గది గది అంటే మేము రావగానే బయటే తీసుకున్నాము ఇంక ఇక్కడికి రాలేదు తర్వాత మేము దీనికి వెళ్ళాము మన శ్రీవాణి దర్శనం కూడా తీసుకుని ఇప్పుడు మనం అది కూడా చేసుకున్నాము

భోజన సదుపాయం కూడా గతంలో కంటే బాగా మెరుగుపడింది వడ కూడా కొద్దిగా యాడ్ చేసి పెట్టారు నైట్ భోజనం కూడా బాగుంది రైస్ కూడా మార్చారు దర్శనం కూడా బాగుంది ఏర్పాట్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయండి గతంతో పోల్చుకుంటే అనుకున్న స్లాట్కి దర్శనం అయితే చక్కగా జరుగుతుంది స్వామిని బాగా దర్శనం చేసుకున్నాం నమో గోవింద మీ పేరు నా నేను వచ్చేసి విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం నుంచి వచ్చానండి నా పేరు రామరాజు సంవత్సరానికి రెండు సో తిరుపతి వెంకటేశ్వర దర్శనం వస్తామండి ప్రభుత్వం కంటే కూడా ఈసారి మాత్రం స్పష్టమైన మార్పు క్లియర్ కట్టగా ఉంది నెక్స్ట్ ఏంటంటే భోజన దగ్గర మాత్రం చాలా చక్కగా రైస్ అది బాగుంది అన్ని రకాల కాయగూరలు అన్ని సమస్తం బాగున్నాయి మెయిన్ ఈ చేసే వర్కర్స్ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారండి ఇదివరకు ఒక ర్యాష్గా మాట్లాడేవారు ఇప్పుడు అది ఏమీ లేదు నెక్స్ట్ క్లీనింగ్ ఇది వరకు మీద కూడా చాలా బాగుంది రూపాయికి అయితే ఎనిమిది వేల రూపాయల నోటికి ఎంత తేడా ఉందో మార్పు అంత స్పష్టంగా కనబడుతుంది అంటే గత ప్రభుత్వానికి దీన్ని చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మరియు అధికారులు కానీ మంచి సలహాలు ఇస్తున్నారు మరి ఇక్కడ శుభ్రత అనేది చాలా బాగున్నది మరి మరుగుదొడ్లు చూసుకుంటే ఇంకా అప్పటికన్నా ఇప్పుడు బాగా మెరుగుపడ్డాయి మరి ప్రసాదాలు చూసుకుంటే అన్న అన్నదానం చూసుకుంటే మంచిగా నీట్గా ఉన్నాయి చాలా శుభ్రంగా ఉన్నాయి సాంబారు చాలా చాలా రకరకాల భోజనాలతోటి మంచిగా అడిగినంత భక్తులకు పెడుతుండో చాలా బాగు నీట్నెస్ బాగుంది మంచి టెస్ట్లు ఉన్నాయి మంచి నీట్నెస్ ఉంది ఆహారం చాలా బాగుంది ఇక్కడ మాత్రం వాతావరణం చూస్తుంటే అప్పటికిప్పటికి తేడా క్యూ లైన్లో నీళ్ళు అవన్నీ అట్టేస్తున్నారు క్యూ లైన్లో నీళ్ళు కానీ ఆహారం కానీ తినడానికి చాలా బాగున్నది చాలా అంటే చాలా నెంబర్ వన్ అంటే నీట్నెస్ బాగుంది మరుగుదొడ్లు మాత్రం చాలా సూపర్ మన ఇంట్లో కన్నా ఇంకా శుభ్రంగా ఉన్నాయి ఎంతో మంది లక్షల మంది వస్తున్నప్పటికి కూడా మెయింటెనెన్స్ చేయాలంటే ఇంట్లోనే ఒక ఇంట్లో మెయింటెనెన్స్ చేయాలంటేనే కష్టం అలాంటి లక్షల కోట్ల మందితోటి వస్తూ ఉండే పోతూ ఉంటే ఉంటే మరి శుభ్రంగా అంటే చాలా శుభ్రంగా ఉంది చాలా బ్రహ్మండంగా మేము ఎనిమిది మంది వచ్చాము మేము సొంత వెహికల్ తోటి శుభ్రవాత సేవకు వచ్చాము మూడు నెలల కింద మేము టికెట్ బుక్ చేసుకున్నాం ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షం వల్ల దయాదక్షణ వల్ల మళ్ళీ లక్కీగా మాకు లాటరీ వెళ్ళింది లాటరీ ప్రకారంలో వచ్చాము మంచి దర్శనం చేసుకున్నాం మార్నింగ్ మార్నింగ్ రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ముడుంబాబుకి ఇరవైకి శిక్ష చాలా బాగుంది చాలా దగ్గర ఉండి చూసాం మా జన్మ ధన్యం అయిపోయింది మీకు మీ తోటి భక్తులు మా తోటి భక్తులు కూడా అదే అంటున్నారు మేము వెనకాల ముందులా చూస్తుంటే అప్పటికెప్పటికి చాలా మార్పు వచ్చింది ఒక హిందూ సాంప్రదాయం ప్రకారంగా మన నడవాడి కూడా కొంచెం మెరుగుపడే అవకాశాలు ఉంది చాలా బాగుంది నమస్తే అండి నా పేరు విజయ మేము హైదరాబాద్ నుంచి వచ్చాము గూగడ్పల్లి యాక్చువల్లీ మేము ఇక్కడ మేము ఆన్లైన్లో టికెట్స్ అవి ట్రై చేసాం కానీ ఏమీ దొరకలేదు ఏదైతే దొరుకుతుందలే భగవంతుని మీద భారమేసి దర్శనం కోసమని వచ్చేసాము వచ్చేసిన తర్వాత లక్కీగా విష్ణు నివాసం దగ్గర ఎస్ఎస్టీ టోకెన్స్ దొరికాయి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో టోకెన్ దొరికాయి దట్ ఈజ్ వండర్ యాక్చువల్లీ హాఫ్ ఎన్ అవర్ టోకెన్స్ దొరికిన తరువాత నెక్స్ట్ డే మాకు దర్శనం వచ్చింది దర్శనం కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయిందండి చాలా హ్యాపీగా ఉంది కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ టైం అంటే మేము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాము అప్పటి నుంచి చాలా డిఫరెన్స్ ఉంది ఆ ఏర్పాట్లు కానీ ఈవెన్ మోస్ట్ ప్రాబబ్లీ లడ్డు లడ్డూలో మాత్రం అప్పుడు మేము తిని అసలు చాలా బాధపడ్డాము ఏంటంత డ్రైగా ఉంది లడ్డూ అసలు నెయ్యి లేదు ఏమి క్వాలిటీ లేదని కానీ ఇప్పుడు లడ్డూ బాగుంది ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి అంటే నేను మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంది ఇంతమందిని ఇన్ని లక్షల మంది జనాలు రోజు మెయింటైన్ చేసేయాలంటే చాలా కష్టం కానీ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు చాలా బాగా పనిచేస్తున్నారు నాకైతే అనిపిస్తుంది పర్సనల్ థ్యాంక్ యూ మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు ఇబ్బంది కలగకుండా వాళ్ళే అక్కడ ప్రసాదం అది పంచిపెట్టారు సదుపాయం బాగుంది త్వరగా జరిగింది ఎక్కడ తోపి స్లాట్లాగా అదే అదేం లేదు నిదానంగా భగవంతుని దర్శించుకునేటట్టు వాళ్ళు చేసి పంపించారు ఉన్న సిబ్బంది లడ్డు ప్రసాదాలు బాగున్నాయండి మెరుగ్గా ఉన్నాయి అటు వెళ్తేనే నేతివాసులు తెలుస్తూ ఉంది ఇప్పుడు బాగున్నాయి ఒకప్పుడు వడ దొరకడం కష్టమయ్యేది ఇప్పుడు అది కూడా సులభంగా అందుబాటులోకి వచ్చింది ఎప్పుడంటే ఈ శ్రీవాణి దర్శనం ఇలా పెట్టిన తర్వాత అందరికీ కొంచెం ఎప్పుడైనా ఎమర్జెన్సీగా దేవుణ్ణి దర్శించుకోవాలన్నా బాగానే దీనిగా ఉందండి అందరూ హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ప్రెజర్ లేకుండా బాగుందండి అంటే ఐదు నెలలుగా అంటే మరి మేము వన్ ఇయర్ అయిందండి వచ్చి అప్పటికి ఇప్పటికీ బాగుందండి బాగుంది అంటే కొద్దిగా ఈవినింగ్ పూట అంటే ఇటువైపు వచ్చినప్పుడు కొద్దిగా ఖాళీ ఉండేది ఇప్పుడు ఎక్కడికక్కడ వేస్తారు కదండి అది అంటే ఓపెన్ గా ఉంటే ఇంకా కొంచెం బాగుందేమో అనిపించింది అది